ఇవి ఈరోజు ముఖ్యంగా నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే, మన నారా చంద్రబాబు నాయుడు గారు రావులపాలెంలో జరిగిన ఒక సభలో కిరాణా కొట్లలో గంజాయి అమ్ముతున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కిరాణా కొట్లలో గంజాయి అమ్మే స్థాయికి వైశ్యులు ఎవరు దిగజారలేదు. ముఖ్యంగా ఆయన గమనించాల్సిన విషయము, ఎన్నో దాన ధర్మాలు, ఎన్నో పుణ్య కార్యక్రమాలు, ఎంతోమందికి సహాయ సహకారాలు అందించే వ్యక్తులు వైశ్యులు. కిరాణా కొట్లు పెట్టుకొని మేము ఈరోజు ఒక పల్లెలో ఒక వైశ్యుడు ఉన్నాడంటే ఆ ఊరినే కరువు కాటకాలు వచ్చినప్పుడు సాకుతాడు. ఆ స్తోమత అనేది వైశ్యులకి ఉంటుంది. గంజాయి అమ్ముకొని బతకాల్సిన అవసరం వైశ్యులకు లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. బేషరతన వైశ్యులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అంతేకాకున్నట్టు ఈరోజు ఇలా మాట్లాడి వైశ్యుల్ని దూరం చేసుకున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకొని క్రైస్తవుల్ని ముస్లింని దూరం చేసుకున్నారు. మీరు ఇలాగే మాట్లాడితే వాస్తవానికి ఆర్యవైశ్యుల ఓట్లు కావచ్చు, క్రిస్టియన్స్ ఓట్లు కావచ్చు, మైనార్టీ ఓట్లు కావచ్చు, టీడీపీకి పడవని చెప్పేసి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు రాయదుర్గంలో పాస్టర్స్ది ఒక సమావేశం అనేది జరగడం జరిగింది. ఆ సమావేశంలో ఎంతమందికి ఎన్ని టోకన్స్ ఇచ్చినారు, ఏ విధంగా జరిగింది, సమావేశం ఎలా జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పడం ఏమంటే, మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా సరే ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, టీడీపీకి వేసే ప్రసక్తే లేదు ఓటు. ఇది ముఖ్యంగా శ్రీనివాస్ అన్నగారు, కాలువ శ్రీనివాస్ గారు గమనించాల్సిందిగా కోరుతున్నా. మీరు చేసిన ప్రయత్నం వృధా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇక్కడ క్రిస్టియన్స్కి నేను అండగా ఉంటానని చెప్పేసి చెప్తున్నారు. క్రిస్టియన్స్కి అండగా ఉండేది మీ చేత కాదు, అది మోదీ గారు. క్రిస్టియన్స్కి అండగా ఉండాలనేది లేనిదే క్రిస్టియన్స్కి ఎంత ద్రోహం చేస్తున్నారు, ముస్లిమ్స్కి ఎంత ద్రోహం చేస్తున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడే ఈ రెండు కులాల ఓట్లు మీకు పోయినాయి. మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మాత్రం వాళ్ళు చంపుకోరని చెప్పేసి తెలియజేస్తున్నా.
ముస్లిమ్స్ కావచ్చు, ప్లస్ క్రిస్టియన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ BSP వెంట ఉన్నారని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నా. 100కు 100% బహుజన్ సమాజ్ పార్టీకి రాయదుర్గంలో ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఈసారి ఓట్లు వేసి తీరుతారని చెప్పేసి నేను మీడియా పరంగా తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్.